Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Telangana రాష్ట్రం నారాయణపేట జిల్లా నారాయణపేట మండలం కోటకొండ నుంచి నరేష్ గారు మనకి రెండు కోడలు అమ్మకానికి పెట్టాడు, మన ఛానల్కు పెట్టాడు ఫ్రెండ్స్. రెండు కోడలు ఆరు పుల్లలతో ఉన్నాయి. సో ఆరు పుల్ల కోడలు, మంచి సైజు ఉన్న కోడలు ఫ్రెండ్స్. వ్యవసాయానికి బాగుంటాయని చెప్పాడు ఫ్రెండ్స్. అన్ని పనులు బాగా చేస్తాయని చెప్పాడు రైతు శివగారు. సో రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి కావలసిన వారు. ఇంకా ఇలాంటివి వ్యవసాయం కోడలు, పందెం కోడలు ఏవైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ 9550718530. So friends, rate అయితే 1,40,000 చెప్పాడు. సో 1,40,000 రేటు, ఇంకా తగ్గుతాడు ఫ్రెండ్స్, ఇది ఫైనల్ రేట్ కాదు. మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.